పోతంగల్ మండలం జల్లపల్లి ఫారం గ్రామంలో పుట్టిన ఊరికి మరవకుండా తనకు తోచిన సహాయాన్ని చేస్తున్న ఎంఏ హకీం గ్రామస్తులు బస్సు కోసం రోడ్డు మీద నిలబడి ఇబ్బందులకు గురవుతున్నారని తెలుసుకుని గ్రామానికి 10 సిమెంటు బెంచ్లను నెలకొల్పడం జరిగింది. ఇంత చేస్తున్న వారి సేవకు గుర్తించి గ్రామస్తులు ఎంపీటీసీ రాములు, సజ్జద్, మైను పటేల్, దేవ్ సింగ్, వాజిద్, బాబా, ధను పూలమాల శాలువాలతో ఘనంగా సత్కరించడం జరిగింది.
గత 3-4 నెలల నుంచి కాలంలో వ్యవధిలో మేము చూస్తున్నప్పటి నుంచి మా హకీమన్న గారు తెలుగు మీడియం స్కూల్లో మరియు ఉర్దూ మీడియం స్కూల్లో మిడ్ డే మీల్స్ ప్లేట్ల పంపిణీ, పిల్లలకు టిఫిన్లు, ఏదన్నా వాళ్ళకు ఏం అవసరం ఉన్నది అని, ఇది ఉంది మాకు అవసరం అని తెలియపరచగానే వారు తక్షణమే స్పందించి తెలుగు మీడియం స్కూల్ కానీ, ఉర్దూ మీడియం స్కూల్ కానీ, అంగన్వాడీకి కానీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు చేస్తున్న కార్యక్రమాలకు మేము చాలా గర్వపడుతున్నాం. మా గ్రామ పెద్ద మనిషి గతంలో ఇప్పుడు బోధన్లో నివసిస్తూ ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. అన్నగారు, మీరు ఇలాగే మాకు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేస్తారని, చేస్తూ ఉండాలని, మేము మీకు అండగా ఎప్పుడు ఉంటామని తెలియజేసుకుంటూ మా గ్రామ ప్రజల తరఫున, మా యువకుల తరఫున మేము మీకు రుణపడి ఉంటామన్నా. ఎల్లప్పుడూ మీతోటే ఉంటాం, ఉంటూనే మీకు ఎల్లప్పుడూ సహకరిస్తూ ఉంటామన్నా. Thank you అన్న, ధన్యవాదాలు.
విషయం ఎందుకంటే గ్రామంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు గ్రామస్తులు నాకు చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ముందు అయితే ఉర్దూ మీడియం స్కూల్లో మిడ్ డే మీల్సే బంద్ అయిపోయింది 3-4 నెలల నుంచి. మళ్ళీ ఆ కార్యక్రమం కూడా నేను వాళ్ళు చెప్పంగానే స్టార్ట్ చేసిన. హెడ్ మాస్టర్ సారు గానే వాళ్ళ సప్లై చేయించిన. అంగన్వాడీ స్కూల్స్ కూడా ప్రాబ్లమ్స్ ఉండే, ఫర్నిచర్ లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుండే. మరి వాళ్ళు చెప్పిన వాళ్ళకు కూడా ఫర్నిచర్స్ అవి సప్లై చేయించాను. టీచర్స్, విద్యార్థులు, గ్రామస్తుల మేరకు, సార్ ఇక్కడ బస్ స్టాండ్ లాగా లేదు, మళ్ళీ మేము రోడ్డు మీద నిలబడుతున్నాం, మాకు ఇక్కడ కూర్చోవడానికి బెంచ్లన్నా ఏదైనా సహకారం చేయండి అంటే ఇమీడియట్లీ ఒక 10 బెంచ్లు నేను పంపిణీ చేశాను. నాలుగు బెంచ్లు అయితే ప్రస్తుతానికి ట్రాక్లో వేయించినాను. రెండు గుడి దగ్గర, మళ్ళీ ఇంకో గుడి దగ్గర రెండు, ఇంకో స్కూల్ దగ్గర రెండు, మసీద్ దగ్గర రెండు, ఇట్లా ప్రజల వాళ్ళు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నేను ఆ బెంచ్ ఏర్పాటు చేసినాము. అతి త్వరలో ఇక్కడ షెడ్ వేయమని చెప్తున్నారు బస్ స్టాండ్ కొరకు. ఆ షెడ్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాను. నాకు నేను పుట్టిన